Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే హామీ ప్రకారం తెలంగాణలో ఉన్న రా మొత్తానికి వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో ఈ రోజున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయి, అలాగే రేపటి రోజున వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే పద్దెనిమిదో తారీఖు అయితే ఉందో ఎంతమంది రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో ఒక్కసారి వీడియోని మీరైతే లాస్ట్ వరకు చూస్తే రేపటి రోజున మీకు ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే పడడం అయితే జరిగింది, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి రైతన్నలు కొంచెం వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకైతే పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో గతంలో డబ్బులు అయితే వచ్చాయో అదే విధంగా వచ్చేసి ఈసారి కూడా మనకైతే యాసంగి పంటకి ఇచ్చిన తర్వాత వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదైతే అనుకున్నామో అదే విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అనేది రావడం అయితే జరుగుతున్నాయి. కాబట్టి ముందుగా హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉంటారో వాళ్ళకే ముందు విడతగా డబ్బులు అయితే విడుదల చేయాలట. అందులో కూడా చాలామంది రైతులకైతే నిన్న వచ్చేసి ఒక ఎకరం కలిగిన వారైతే రావడం అయితే జరిగింది. అలాగే ఈ రోజున కూడా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే ఈ రోజున డబ్బులు అయితే వచ్చాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. సో రేపటి రోజున వచ్చేసి మన తెలంగాణలో మూడు ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరైతే ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే విధంగా మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజున వాళ్ళు ఎవరైతే పొందారో ఒక్కసారి మీకు ఎన్ని ఎకరాల అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే కామెంట్ అయితే తెలియచేయండి. అలాగే రేపటి రోజున మన తెలంగాణలో ఒకటి నుంచి మూడు ఎకరాల లోపు ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. ఈ మధ్య కాలంలో ఏదైతే యాసంగి పంట ఆపేశారో ఆరు ఎకరాల పై ఉన్న వారికి అయితే వాళ్ళు కూడా ఆరు వేల రూపాయలు అయితే నష్టపోతున్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఈ ఆరు వేలతో పాటు గతంలో ఇచ్చిన ఆరు వేల రూపాయలు ఉంది కదా ఎకరానికి, ఆ డబ్బులు కూడా మొత్తం కలిపి ఇచ్చి పన్నెండు వేల రూపాయలు చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. గతంలో ఇచ్చిన వాళ్ళకైతే ఆరు వేల రూపాయలు మాత్రమే ఖాతాలు అయితే పడడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.